ఈ జనరేషన్లో అందరూ మంచి చదువులు చదువుకొని చిన్న ఏజ్లోనే పెద్ద పెద్ద జాబ్స్ తెచ్చుకొని సెటిల్ అయిపోతున్నారు. సో ఆస్తులు కూడా పెడుతున్నారు, కానీ వారసత్వం మాత్రం రావట్లేదు. ఈ జనరేషన్ ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే Fertility రాకపోవడం మగవారిలో, ఆడవారిలో. సో ఇన్ఫర్టిలిటీ కేసెస్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఈ రోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మగవారిలో మనకు శుక్రకణాల సంఖ్య తగ్గడానికి కారణాలేంటి, ఈ శుక్రకణాల సంఖ్య పెంచుకోవడానికి ఈ రోజు నేను ఒక ట్వంటీ సిక్స్ సూపర్ ఫుడ్, అంటే దీంట్లో మీకు వెజ్ అండ్ నాన్ వెజ్ చాలా మంది అడుగుతుంటారు. వెజిటేరియన్స్ కూడా సార్ మేము ఏ ఫుడ్ తింటే మాకు Semen కౌంట్ అనేది పెరుగుతుంది. సో చాలా క్వశ్చన్స్ కూడా కామెంట్ రూపంలో వస్తున్నాయి. సో అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే ఫుడ్ లో మేము వెజిటేరియన్స్ లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, నాన్ వెజిటేరియన్ లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికి ఆన్సర్ గా ఈ రోజు ఒక twenty six super food for your semen quality and quantity పెరగడానికి, మెన్ ఇన్ మగవారిలో Semen కౌంట్ పెరగడానికి ఈ నేను చెప్పే ట్వంటీ సిక్స్ సూపర్ ఫుడ్ అనేది ఒకసారి డిస్కస్ చేద్దాము. I'm doctor Satish Erra. ఈ ట్వంటీ సిక్స్ సూపర్ ఫుడ్ లో మీకు ముఖ్యంగా వెజిటేరియన్స్ లో, నాన్ వెజిటేరియన్ లో ఏ food twenty six food for men for your semen. So semen in men first మనకు ఏంటంటే నాన్ వెజ్ గురించి చెప్తున్నాను. ఓన్లీ నాన్ వెజ్ లో ఓన్లీ సిక్స్ టైప్స్ మాత్రమే ఉన్నాయి, సిక్స్ ఫుడ్ మాత్రమే ఉంది. సో నాన్ వెజ్ తొందరగా డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ వన్ ఏంటంటే fish and fish oil. So fish and fish oil లో మనకు జనరల్లీ ఏముంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. దీనిలో ముఖ్యంగా జింక్ ఉంటుంది అండ్ విటమిన్ డి కూడా ఉంటుంది. ఈ మూడు ఏంటంటే మీ సీమెన్ అంటే శుక్రకణాల ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ మనకు ఫిష్ లో ముఖ్యంగా ట్యూనా ఫిష్ అని, సముద్రపు చేపలు అంటాం కదా, అవి తీసుకుంటే మంచిది. Second chicken. So chicken అనేది ఏంటంటే జనరల్లీ మనకు ప్రోటీన్స్ కోసం, ప్రోటీన్స్ ఏంటంటే బిల్డింగ్ బ్లాక్స్ అంటాము. సో ఈవెన్ మీకు Semen కూడా పెరగడానికి, Semen quality పెరగడానికి కూడా మనకు బిల్డింగ్ బ్లాక్స్ లాగా చికెన్ అనేది రెగ్యులర్ గా మీరు తీసుకుంటే నాన్ వెజ్ లో మీకు ఆ Semen పెరుగుతూ ఉంటుంది. థర్డ్ ఏంటంటే షెల్ ఫిష్ అంటాము, ఆయిస్టర్స్ అంటాము. సో ఈ షెల్ ఫిష్ ఆయిస్టర్స్ లో కూడా మనకు ముఖ్యంగా zinc, selenium and omega three fatty acids ఇవి మూడు ఉంటాయి. సో ఈ షెల్ ఫిష్ లో ఉండే, ఈ ఆయిస్టర్స్ లో ఉండే ముత్యపు చిప్పలు అంటాం కదా, సో అవి జింక్ ఉంటుంది, సెలేనియం ఉంటుంది. ఇవి రెండు కూడా మనకు శుక్రకణాలు కరెక్ట్ గా ఫామ్ అవ్వడానికి ఉపయోగపడుతుంటాయి. And fourth one grass feed meat, అంటే జనరల్లీ మనకు గేదెలు మనకు తింటూ ఉంటాయి కదా మంచి పచ్చి గడ్డి, అంటే కెమికలైజ్డ్ ఇవి తినకుండా ఓన్లీ న్యాచురల్ గా ఉండే గడ్డి తిని పెరిగే ఈ గ్రాస్ ఫీడ్ మీట్ తిన్న వాళ్ళకు కూడా ప్రోటీన్ అనేది ఎక్కువ అవుతుంది. సో దానివల్ల మీకు ఈ శుక్రకణాలు అనేది క్వాలిటీగా వస్తాయి. Fifth one eggs. Eggs లో ప్రోటీన్ ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, సెలేనియం ఉంటుంది. ఇవి మూడు కూడా శుక్రకణాలు కరెక్ట్ గా రావడానికి, ఉత్పత్తి అవడానికి మనకు ఉపయోగపడుతుంది. అండ్ సిక్స్త్ ల్యాంబ్. ల్యాంబ్ అంటే మేకపిల్ల, జింక్ సెలేనియం ఉంటుంది.
ఈ ఆరు కూడా మనకు నాన్ వెజ్ వాళ్లకు సీమెన్ అనేది కరెక్ట్ గా ప్రొడ్యూస్ అవ్వడానికి ఉపయోగపడే ఫుడ్. ఇంకా నెక్స్ట్ మీకు సెవెంత్ టు ట్వంటీ సిక్స్ ఇవన్నీ కూడా వెజిటేరియన్, ఎవరైనా తినొచ్చు. సో వీటిలో ముఖ్యంగా ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి. ఏమేమి తినాలి, ఏమేమి తినొద్దు అనేది కూడా చూద్దాము. ఫస్ట్ అవకాడో అంటాం. ఈ అవకాడోలో మనకు హెల్దీ ఫ్యాట్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది అండ్ మెగ్నీషియం ఉంటుంది. ఈ బోరాన్ అనేది ఏంటంటే జనరల్లీ మనకు మీ టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి కరెక్ట్ గా ఉంటేనే మేల్స్ లో మీకు శుక్రకణాల సంఖ్య అనేది కరెక్ట్ గా ఉంటుంది. ఈ టెస్టోస్టిరాన్ లో కూడా రెండు రకాల టెస్టోస్టిరాన్స్ ఉంటాయి. ఫ్రీ టెస్టోస్టిరాన్ అంటాము, టోటల్ టెస్టోస్టిరాన్ అంటాం. సో ఈ రెండు టెస్టోస్టిరాన్స్ లో ఫ్రీ టెస్టోస్టిరాన్ అనేది కరెక్ట్ గా ఉన్నప్పుడు మీకు ఏమవుతుంది, ఈ Semen quantity అనేది కరెక్ట్ గా ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇక్కడ ఈ బోరాన్ ఏంటంటే ముఖ్యంగా మీకు ఫ్రీ టెస్టోస్టిరాన్ అనేది ప్రొడ్యూస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో మీకు హెచ్ఎస్బిజి అంటే మీకు తర్వాత నెక్స్ట్ వీడియోస్ లో చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఫుడ్ గురించి చెప్తాను. సో అవకాడో తీసుకోండి. Next eighth one cheese. మనకు చీజ్ లో జింక్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, లో ఫ్యాట్. దీనిలో ఫ్యాట్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి చీజ్ తినాలనుకునే వాళ్ళు ఫ్యాట్ ఉంటుందని భయపడతారు. సో దీనిలో కొంచెం తక్కువనే ఉంటుంది. జింక్, కాల్షియం ఉండడం వల్ల ఈ చీజ్ తీసుకుంటే మీకు Semen quality అనేది పెరుగుతుంది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా ఒక టెన్ ఫుడ్స్ చెప్పాను, దాన్ని ఇంక్లూడ్ చేస్తూ ఇంకా కొన్ని రకాల ఫుడ్స్ యాడ్ చేశాను. మీరు ప్రీవియస్ వీడియోస్ లో కూడా చూడొచ్చు. And ninth one asparagus. Asparagus మీకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఇంతకుముందు వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Tenth one cabbage, cauliflower and broccoli. ఇవేంటంటే క్రూసిఫెరస్ ప్లాంట్స్ అంటాము. ఈ క్రూసిఫెరస్ ప్లాంట్స్ లో మీకు మైక్రోన్యూట్రియంట్స్ చాలా ఉంటాయి. జింక్ అని, బోరాన్ అని, ఇట్లా చాలా మల్టిపుల్ మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. ఇవి రెగ్యులర్ గా మీరు కన్సంప్షన్ చేస్తే మీకు శుక్రకణాల సంఖ్య పెరిగే ఛాన్స్ ఉంటుంది. Eleventh onions. మనం ఎట్లాగూ మన కల్చర్లో ఆనియన్స్ అనేవి రెగ్యులర్ గా వాడుతూ ఉంటాము కర్రీస్ లో. సో ఆనియన్స్ కూడా one of the major thing. And twelfth one ginger. So ginger అనేది మనం పర్టికులర్ గా కర్రీస్ లో వాడుతుంటారు, లేకపోతే జింజర్ టీ లాగా కూడా తీసుకోవచ్చు. So twelfth one is ginger. Thirteenth one is beans and legumes. అంటే మీకు చిక్కుడు గింజలు కానీ లెగ్యూమ్స్ ఇవేంటంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. సో వీటి వల్ల కూడా మీకు ప్రోటీన్స్ అనేవి కరెక్ట్ గా ఉంటేనే మీకు ఏ కణమైనా కానీ కరెక్ట్ గా ప్రొడ్యూస్ అవుతుంది. సో దాంతో పాటు శుక్రకణాలు కూడా ప్రొడ్యూస్ అవుతాయి. Fourteenth one olive oil and coconut oil. So ముఖ్యంగా ఆలివ్ ఆయిల్ మనం వాడే వంట నూనెల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటే బాగుంటుంది. కానీ మనకి ఎక్కువగా మనం మార్కెట్ లో దొరికే ఆయిల్స్ అంటే వంట నూనెలు అన్ని ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి మంచిది కాదు ఆరోగ్యానికి. ముఖ్యంగా olive oil and coconut oil regular గా వాడితే మీకు హెల్తీ ఫ్యాట్ వస్తుంది. దానివల్ల మీకు సీమెన్ ప్రొడక్షన్ అనేది కరెక్ట్ గా జరుగుతుంది. Fifteenth one pomegranate. మీకు దానిమ్మ గింజలు, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి అండ్ ఫ్రీ రాడికల్స్ మంచిగా మీకు యాంటీ ఇన్ఫ్లామేటరీ లాగా కూడా పనికొస్తాయి. సో పొమగ్రానేట్ గింజలు అప్పుడప్పుడు తింటే మంచిది. And sixteenth one sweet potato. ఈ స్వీట్ పొటాటో ఏంటంటే మీకు మంచి హెల్దీ కార్బ్స్ ఉంటాయి, అంటే కార్బోహైడ్రేట్సే కానీ హెల్దీ కార్బ్స్ ఉంటాయి. సో స్వీట్ పొటాటో తీసుకుంటే కూడా మీకు సిమెన్ అనేది ప్రొడక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ డార్క్ చాక్లెట్స్, మేజర్లీ మీకు వేరే కంట్రీస్ లో ఎక్కువగా డార్క్ చాక్లెట్స్ తీసుకుంటూ ఉంటారు. అంటే క్వాలిటేటివ్ చాక్లెట్స్ తీసుకోవాలా. మనకి ఏది పడితే అది మార్కెట్లో దొరికే చాక్లెట్స్ కాదండి. మీకు కంప్లీట్లీ చాక్లెట్, డార్క్ చాక్లెట్స్ తింటే మీకు ఇందులో మెగ్నీషియం అండ్ తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మీకు ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడతాయి. Eighteenth one garlic, nineteenth one banana. వీటి గురించి ఇంతకుముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. బనానా ఏంటంటే దీనిలో పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది అండ్ ట్రిప్టోఫాన్ అనే ఒక కెమికల్ కూడా ఉంటుంది. ఇది ఏం చేస్తుంది, మీకు టెస్టోస్టిరాన్ కణాల సంఖ్య పెంచడానికి ఉపయోగపడుతుంది. So nineteenth one banana. So twentieth one మీకు ఫ్రూట్స్ లో blueberry, blackberry and raspberries అని ఉంటాయి. ఈ బ్లూబెర్రీ, బ్లాక్ బెర్రీ, రాస్బెర్రీస్ అనేవి రెగ్యులర్ గా మీరు తీసుకోవడం వల్ల వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లామేటరీగా పనికి వస్తాయి అండ్ మీకు శుక్రకణాలు కూడా క్వాలిటీగా రావడానికి ఉంటుంది. ట్వంటీ ఫస్ట్ ఏంటంటే quinoa brown rice. So generally మనకు ఇంకా వీటితో పాటు మనకు బ్రౌన్ రైస్ కొంతమంది ఏం చేస్తుంటారంటే వైట్ రైస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో బ్రౌన్ రైస్ కింద మార్చేసుకుంటే మనం తినేది ఇది జనరల్ గా మీకు మార్నింగ్ టైంలో తీసుకుంటే బెటర్ అండి. Brown rice with chicken curry ఇట్లా తీసుకుంటే మీకు దీంట్లో చాలా రకాల మంచి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో వీటిని మనం మార్నింగ్ టైంలో ఈ ఇడ్లీలు, దోశలు బదులు ఇవి తీసుకుంటే better. And twenty second one nuts. So nuts అంటే మనకు కాజు, బాదాం, పిస్తా, వాల్నట్స్ ఇవి తీసుకుంటే మంచివి. ఇవి కూడా మీ Semen quality పెరగడానికి ఉపయోగపడతాయి. అండ్ సీడ్స్, గింజల్లో మీకు రోస్టెడ్ పంప్కిన్, మీకు పంప్కిన్ గింజలు కానీ లేకపోతే సన్ఫ్లవర్ కానీ చియా కానీ ఈ గింజలలో మీకు ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. ఇవి కూడా చాలా మంచివి మీ శుక్రకణాలు పెరగడానికి. And twenty fourth one oats and oatmeal. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో ఓట్ మీల్ కూడా తీసుకుంటే మంచిది. దీంట్లో మీకు మాక్సిమం లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, సో లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి మీరు ఓట్స్ అనేవి ఎర్లీ మార్నింగ్ టిఫిన్ లా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. And twenty fifth one yogurt. So yogurt లో ప్రోబయాటిక్స్ ఎక్కువ ఉంటాయి. ప్రోబయాటిక్స్ అనేవి గట్ బ్యాక్టీరియాను మంచిగా ప్రొడ్యూస్ చేస్తుంది. సో మీకు డైజెషన్ కెపాసిటీ కూడా పెరుగుతుంది అండ్ మీ శుక్రకణాలు కూడా మంచిగా ప్రొడ్యూస్ అవుతాయి. And last one twenty sixth one spinach, పాలకూర. దీనిలో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది అండ్ లీఫీ వెజిటేబుల్స్ అన్ని కూడా మంచివే. పాలకూర తీసుకుంటే చాలా మంచిది. దీని గురించి మీకు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను డీటెయిల్డ్ గా. ఆల్మోస్ట్ ఈ వీడియోలో మీకు twenty six types of food అనేది ఫర్ హెల్దీ సీమెన్ ప్రొడ్యూస్ అవ్వడానికి మీకు ఈ ఫుడ్ అంతా ఉపయోగపడుతుంది. So healthy semen in men అనే కాన్సెప్ట్ తో మీకు ఈ ఫుడ్ చార్ట్ తీసుకొచ్చాను. మీరు కావాలంటే ఫోటో తీసుకోవచ్చు. ఈ చార్ట్ లో మీరు రెగ్యులర్ గా ఈ ఫుడ్ రెగ్యులర్ గా తీసుకుంటే నేచురల్ గా మీకు శుక్రకణాల సంఖ్య పెరగడానికి ఉపయోగపడుతుంది. Thank you for watching.